టౌన్లో షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది మెదక్ పార్లమెంట్ అభ్య అభ్యర్థి మాధవలేని రఘునందన్ రావు గారి గెలుపు కొరకై మేమంతా బీజే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది మరి ఏ షాప్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు రఘునందన్ రావు గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం ఎందుకంటే అన్న ఏ సమస్యలున్నా కూడా అసలు ఎవరికి భయపడకుండా కేసీఆర్ మరియు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులనే గడగడలాలించిన వ్యక్తి మరి రఘునందన్ రావు గారు వారికి ఓటేస్తే మెదక్ యొక్క సమస్యలు పైన పార్లమెంటరీలో ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్ళి మన యొక్క సమస్యలు ఏవేవైతున్నాయో మెదక్ పార్లమెంట్ సమస్యలు అవన్నీ కూడా ఆయన తీరుస్తాడు ఆయనతోనే కుదురుతుంది ఆయన గొంతు గట్టి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఓటేస్తామన్నా మీరు ధైర్యంతో వెళ్ళండి మేము ఓటేయడమే కాకుండా మా బంధుమిత్రులకు అందరికీ చెప్పి దగ్గరుండి ఓటేసి మళ్ళీ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి మేము ఖచ్చితంగా బీజేపీకే పట్టం కడతాము నరేంద్ర మోదీకే ఓటేస్తాము మందిర నిర్మాణం కావచ్చు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం కావచ్చు గత పది సంవత్సరాల నుండి జరుగుతున్న ఏదైతే అభివృద్ధి ఉందో ఇవన్నీ చూసి మేము ఖచ్చితంగా వారికి ఓటేస్తామని మరి ప్రజల నుండి చాలా గట్టి పిలుపు మాకు వినిపిస్తుంది వాళ్ళ యొక్క ఈ వాయిస్ మేము వింటూ ఉంటే ఖచ్చితంగా ఈసారి మెదక్ పార్లమెంట్లో బీజేపీ కాషాయం జెండా ఎగరవేస్తామని వాళ్ళ యొక్క స్పందన ద్వారా మాకు గట్టిగా వినబడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మీరు తప్పకుండా నరేంద్ర మోదీ గారికి ఓటేసి బలమైన నాయకత్వానికి మీరు బలం చేకూర్చి వారిని మళ్ళీ మూడోసారి దేశ ప్రధానమంత్రిగా గెలిపించాలని ఈ సందర్భంగా నేను మీకు చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి